Rajanna Sircilla జిల్లా పద్మానగర్ గ్రామ శివార్లో రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీకొన్నాయి. హైదరాబాద్ నుంచి కోరుట్లకు వెళుతున్న భార్య భర్తలకు తీవ్ర గాయాలు కావడంతో Sircilla ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భర్త శ్రీధర్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మరో కారులో ప్రయాణిస్తున్న వారు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాజన్న Sircilla జిల్లా పద్మానగర్ గ్రామ శివారులో రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీకొన్నాయి. హైదరాబాద్ నుంచి కోరుట్లకు వెళుతున్న భార్య భర్తలకు తీవ్ర గాయాలు కావడంతో Sircilla ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భర్త శ్రీధర్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. మరో కారులో ప్రయాణిస్తున్న వారు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ రెండు కార్ల విజువల్స్ మనం చూస్తున్నాం బిగ్ టీవీ స్క్రీన్ పైన. సో రెండు కార్లు ఎదురెదురుగా వస్తున్నటువంటి సమయంలో ఢీకొట్టడం ఢీకొన్నాయి. ఒకటి ఒకదానికొకటి ఢీకొనడంతో ఒక కారులో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి మరణించాడు. మరో కారులో ఉన్నటువంటి ప్రయాణికులు వాళ్ళు కారు విడిచి పారిపోయారు. సో వాళ్ళు ఎవరు అనే దానిపైన పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు.